Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్కు ఏకంగా 5 కోట్ల రూపాయలను సేవ్ చేశారట తమన్. ఇక అసలు విషయం ఏంటంటే ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ముగ్గురు హీరోయిన్లతో ఓ స్పెషల్ మాస్ సాంగ్ను ప్లాన్ చేశారట మారుతి. దీనికోసం ఓ హిందీ పాటను రీమిక్స్ చేయాలని భావించారట. అయితే ఆ సాంగ్ మ్యూజిక్ రైట్స్ ఉన్న ఆడియో సంస్థ అందుకు 5 కోట్ల రూపాయలను డిమాండ్ చేసిందని సమాచారం. దీంతో రంగంలోకి దిగిన రాజాసాబ్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తానే నేరుగా ఓ స్పెషల్ సాంగ్ చేస్తానని మారుతిని ఒప్పించారట. క్రేజీ సాంగ్ కూడా కంపోజ్ చేశారట. ఆ సాంగ్ అవుట్పుట్ కూడా అదిరిపోయేలా వచ్చిందట. దీంతో the Raja Saab టీంకు దాదాపు 5 కోట్ల రూపాయలు కలిసొచ్చినట్టు అనే టాక్ ఇంటర్నల్గా వినిపిస్తోంది. మెగాస్టార్ విశ్వంబర సినిమాపై ఇప్పటికే స్కై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక ఈ అంచనాలను పెంచేలా ఇప్పుడు మరో న్యూస్ బయటికి వచ్చింది. ఈ మూవీలో భీమ్స్ ఓ స్పెషల్ సాంగ్ చేస్తున్నారనే టాక్ ఫిలిం సిటీలో చక్కర్లు కొడుతోంది. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఈ మూవీకి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. అయితే ఈయన కాకుండా మరో మ్యూజిక్ డైరెక్టర్ విశ్వంబర సినిమాలో స్పెషల్ సాంగ్ చేయడం ఏంటని ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. కుంభమేళా వైరల్ గర్ల్ మోనాలిసా తాజాగా అందరికీ షాక్ ఇచ్చింది. కుంభమేళాలో పూసలు అమ్ముకున్న ఈమె సోషల్ మీడియా పుణ్యమాని ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. సినిమా అవకాశాలు ఆమె తలుపు తట్టాయి. షాప్ ఓపెనింగ్స్ రమ్మని ఆహ్వానాలు అందాయి. అంతేకాదు, ఈ మధ్యే ఆమె నటించిన ఫస్ట్ సాంగ్ సాద్గి కూడా రిలీజ్ అయింది. ఈ పాట కూడా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది యూట్యూబ్లో. ఇక ఈ క్రమంలోనే తాజాగా మోనాలిసా ఖరీదైన కారులో కూర్చున్న ఫోటో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. ఈ కారు ధర దాదాపు 1 కోటి ఉండొచ్చునని అంటున్నారు. 100 రూపాయల పూసల దండ అమ్ముకున్న మోనాలిసా ఇప్పుడు కోటి విలువైన కారులో తిరగడం చూసి నెటిజన్ షాక్ అవుతున్నారు. పిచ్చెక్కిపోయేలా రియాక్షన్ ఇస్తున్నారు నెట్టింట. విశ్వంబర షూటింగ్ ఫైనల్ స్టేజ్కు వచ్చేసింది. ఒక ఐటమ్ సాంగ్ మినహా మిగతా షూటింగ్ అంతా కంప్లీట్ అయినట్టుగా వెల్లడించారు మేకర్స్. త్వరలోనే ఆ పోర్షన్ కూడా పూర్తి చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. విశ్వంబరతో పాటు అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ కామెడీ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు మెగాస్టార్. ధనుష్, నాగార్జున లీడ్ రోల్స్ లో తెరకెక్కుతున్న మూవీ కుబేరా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. UBA certificate తో 3 గంటల 1 నిమిషం నిడివితో ప్రేక్షకుల ముందుకు రానుంది కుబేరా. అయితే రన్ టైం 3 గంటలకు మించి దాటడంతో శేఖర్ కమ్ముల కూడా జక్కన్నను ఫాలో అవుతున్నారనే కామెంట్ వస్తుంది నెట్టింట. అంతేకాదు, ఈ రన్ టైం విషయంలో ప్రేక్షకులకు బోర్ కొట్టించకుండా తన సినిమాను డెలివరీ చేయడంలో ఈ స్టార్ డైరెక్టర్ సక్సెస్ అవుతారా లేదా అనే కామెంట్ కూడా నెట్టింట వస్తోంది. ఇక నాగ్ ధనుష్ కుబేరా జూన్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది.
రిలీజ్ కు ముందే వరుస రికార్డులు క్రియేట్ చేస్తుంది రజనీకాంత్ కూలీ మూవీ. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర కీలక పాత్రలు నటించారు. అమీర్ ఖాన్ కూడా గెస్ట్ రోల్ చేశారు. ఈ సినిమా ఓవర్సీస్ రైట్స్ 80 కోట్ల ధర పలికాయి. తమిళ సినిమా చరిత్రలో ఇదే హైయెస్ట్ నెంబర్ కావడం విశేషం. ఇక ఈ విషయం పక్కకు పెడితే తెలుగులోనూ కూలీ రైట్స్ కోసం గట్టి పోటీ ఉంది. ఓ బడా ప్రొడక్షన్ కంపెనీ ఈ మూవీ రైట్స్ కోసం 40 కోట్ల వరకు కోట్ చేసిందని టాక్ ఉంది. సికిందర్ సినిమాతో తన ఖాతాలో డిజాస్టర్ వేసుకున్న సల్మాన్ ఖాన్ కు టాలీవుడ్ లో విపరీతంగా పాపులర్ అయిన బాలీవుడ్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ హ్యాండ్ ఇచ్చారట. ఇక సికిందర్ తర్వాత నెక్స్ట్ మూవీని జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు సల్మాన్. రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా మిలిటరీ బ్యాక్ డ్రాప్ లో ఓ సినిమా చేస్తున్నారు ఈయన. త్వరలో రెగ్యులర్ షూటింగ్ కు వెళ్లనున్న ఈ సినిమాలో సల్మాన్ కు జోడీగా మొదట మృణాల్ను అనుకున్నారట ఈ మూవీ డైరెక్టర్ అపూర్వ లాఖియా. కానీ కారణం ఏదైనా మృణాల్ ఈ మూవీకి నో చెప్పడం ఇప్పుడు బాలీవుడ్ లో హాట్ టాపిక్ అవుతోంది. అయితే మృణాల్ నో చెప్పడంతో వెంటనే సల్మాన్ కు జోడీగా చిత్రాంగదా సింగ్ ను ఫిక్స్ చేశారనే మరో టాక్ కూడా బీ టౌన్ లో బస్ చేస్తోంది. వెట్రిమారన్ వర్సెస్ సెన్సార్ బోర్డు వ్యవహారం మరింత ముదురుతోంది. మానుషి సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు బోర్డు నిరాకరించడంతో దర్శకుడు వెట్రిమారన్ కోర్టును ఆశ్రయించారు. సీన్లను తొలగించమనటం సృజనాత్మక స్వేచ్ఛకు భంగం కలిగించడమే అన్న దర్శకుడి వాదనతో ఏకీభవించిన హైకోర్టు సెన్సార్ బోర్డుపై కేసు వేయవచ్చని తీర్పునిచ్చింది. తెలుగులో ఎక్కువ సినిమాలు చేయడానికి, మలయాళంలో తక్కువ సినిమాలు చేయడానికి రీజన్ ఉందన్నారు నటి అనుపమ పరమేశ్వరన్. ప్రేమంతో మలయాళంలో తన కెరీర్ మొదలైందని చెప్పారు. తొలినాళ్లలో తనకు నటన రాదని చాలా మంది ట్రోల్ చేశారని చెప్పారు ఈమె. సూర్య, పూజా హెగ్డే జంటగా నటించిన సినిమా రెట్రో. ఈ సినిమాకు 4 నెలల్లో సిరీస్ ని విడుదల చేయనున్నట్టు తెలిపారు మేకర్స్. తొలగించిన సన్నివేశాలను యాడ్ చేయడం మాత్రమే కాకుండా భావోద్వేగంతో ఉన్న మరిన్ని సీన్స్ ని ఎక్స్టెండెడ్ వెర్షన్ లో యాడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.